ఎలా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎప్పుడు చూడాల ఎంత రివెంజ్ రాజకీయాలు కానీ ఎంత దారుణమైన పరిస్థితి కానీ ఎప్పుడు చూడాల. మేము కూడా భారతీయ జనతా పార్టీ 30 సంవత్సరాలు పనిచేస్తున్నాం. చాలామంది విమర్శించేవాళ్ళం, చాలామందిని టార్గెట్ చేసేవాళ్ళం. ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు ఆర్ఎండ్బి మినిస్టర్ రాజమండ్రి ఉంటే రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మీద నేను ధర్నా చేశాను. ధర్నా చేస్తే రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మీద ట్రాఫిక్ ఆగిపోయింది. ట్రాఫిక్ ఆగిపోతే మొత్తం అందరూ అమౌంట్కి వెళ్ళిపోయింది, ఇటు ఇటు వెళ్ళిపోయింది. పోలీసులు వచ్చారు, బాగుంట్లో మమ్మల్ని పక్క లాగేశారు. అయినా చాలాసేపు ఆగిపోయింది, చాలా ఎక్కువ అయిపోయిందని లాగేశారు. దాన్ని ఒక పేపర్లో మీడియాలో పెద్ద ఎత్తున ఒక ఫోటో వేశారు, కలర్ ఫోటో. భారతీయ జనతా యువమోర్చా ధర్నా రోడ్ కమ్ రైలు బ్రిడ్జి మీద స్తంభించారు మొత్తం అని. ఎందుకు చేసాము కార్యక్రమం? రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి అంతా కూడా కన్నాలు పడిపోయింది, డ్యామేజ్ అయిపోయింది.
బాగా నాశనం ఆర్అండ్బి మంత్రి ఆయన.
ఆర్అండ్బి మంత్రి మరుసటి రోజు నేను చేసాను, వదిలేశాను. పేపర్లో పడింది, అది ఇష్యూ అయిపోయింది కదా, ఎప్పటి ఇష్యూ అయిపోయింది. మరుసటి రోజు నాకు జక్కంపూడి రామ్మోహన్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఎంఆర్ సింగ్ ఎవరో ఫోన్ చేశాడు, ఒకసారి మినిస్టర్ గారు రమ్మన్నారు అన్నాడు. నేను వ్యక్తి కుర్రాను కదా, నన్ను ఆయన రమ్మన్నట్టు పైన ఎవరో నేను మీలాంటి ఒక ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, ఎవరో బాబా కొట్టేస్తాడు అతను మామూలుగా అందరినీ, నువ్వు వెళ్ళావు నిన్ను కూడా ఏదో అంటాడేమో చూసుకో అన్నాడు. నేనేం తప్పు చేశానయా, సరే అని వెళ్ళా.
లేదు.
సాయంత్రం అలాగనే ఆయన పిలిచాడు. నేను లోపలికి ఇలా బయట కూర్చున్నాను. లోపల రామ్మోహన్ గారు పెద్ద పెద్ద అందరూ కూర్చున్నారు. బయట కుర్రాడు వచ్చాడు, చూశాడు నన్ను, లోపలికి వెళ్ళి చెప్పినట్టున్నాడు, రమ్మని అని అన్నారు. లోపలికి వెళ్ళా, వెళ్ళి ఇలా నుంచున్నాను. చేతి ఇచ్చే తమ్ముడు, చేతి ఇప్పే తమ్ముడు అన్నాడు. ఇలా నుంచున్నాను. నువ్వు నిన్న ధర్నా చేసావా మొన్న అన్నాడు. చేశాను. ఏమని చేసావు అని అడిగాడు. రాజమండ్రిలో ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నా సరే రోడ్లు ఇలా ఉన్నాయి, రోడ్డు కింద రైలు బ్రిడ్జి గతి అతి లేదు, జనం అంత సఫర్ అవుతుంది పట్టించుకోవట్లేదు అని చెప్పానండి. అనగా ఆయన ఏమన్నా సార్, నేను భయపడ్డాను కదా ఆయన వెంటనే అలా చాలామంది ఉన్నారు congress నాయకులే, చూడండి రా బుద్ధి లేని అదవల్లారా అని చూసి సిగ్గు తెచ్చుకోండి. 6 నెలల క్రితం శాంక్షన్ అయింది ఇది. నేను చెప్తున్నాను, దాని గురించి పెట్టండి రా పని చేయించాలని. మీరు ఏమైనా పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. ఈవేళ ధర్నా చేశాడు, తప్పలేదు కదా, చేశాడు. అదేమో సీఎం దగ్గర వెళ్ళింది. సీఎం నన్ను అడిగాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఏమైనా రామ్మోహన్ రెడ్డి మీ ఊళ్ళో రోడ్ కంపెనీ ధర్నాలు చేస్తున్నారేంటి, నేను పట్టించుకుంటుందా అని అడిగాడు. మరి మీ వలన నేను చూడు అవసరాలు అయ్యానా, ఆ పని మీకు ఎప్పుడు నుంచి చెప్తున్నాను నేను, 3 నెలల నుంచి ఫైల్ పెట్టండి రా, దానికి శాంక్షన్ చేసి చేశాను, ఇదిగోండి అదిగోండి ఇదిగోండి అదిగోండి అని చెప్పి నన్నే పాప కాల్చారు మీరు అని ఆయన నన్ను చెప్పి ఎదుగుండి పెట్టి, అరే నువ్వు చేసింది బాగానే ఉంది, ఓ రిప్రజెంటేషన్ నాకు ఇచ్చేయచ్చు కదా అన్నాడు.
మీ ఎదురుగుండా పెట్టి
అంటే అందాక వెళ్ళదు సార్ అన్నాను. మీరు యువమోర్చాలు బాగా చేస్తున్నారు కార్యక్రమాలు, గో హెడ్ పర్లేదు అని అన్నాడు.
అదే ఆ రాజకీయాలు ఆ రోజు వాల్యూస్
ఈ వాల్యూస్ అదే పరిస్థితి వేళ అలా లేదు. చిన్న ఎవడన్నా చిన్న స్టేట్మెంట్ ఎత్తుంటే అని తీసుకెళ్ళిపోయి పోలీసులు వచ్చేసి దాన్ని నిన్న ఒకసారి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చేవాట, లేకపోతే నువ్వు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేవాట అని స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టే పరిస్థితి కేసే.
అది వాస్తవం. డైరెక్ట్ కేసే.
మరి జనాలు అందరూ సఫర్ అవరా? మేము చేసిన రాజకీయం ఆర్మీ మినిస్టర్ మీద అంటే టేకిడి తీసుకున్నాడు, నువ్వు చిన్న చిన్న వాళ్ళు పెడుతుంటే కేసులు పెడేస్తున్నావు.
ఆర్అండ్బి మినిస్టర్ మీద చేయడం వేరు, మీద చేయడం వేరు. ఆ రోజుల్లో ముందు కొట్టేవాడు ఆయన.
చేయడం కాదు, కొట్టేవాడు. అలాంటి వ్యక్తి మనం అప్రిషియేట్ చేశాడు, నువ్వు బాగా చేసేవారా బాబు అని.
ఆయన ప్రజా సమస్యల గురించి ఆలోచించారు.
సమస్య ఉన్నాడు. మరి వాళ్ళు ఏదో నాయకత్వం? ఎంతసేపు కొట్లాటలు, రౌడీజాలు, గొడవలు, బ్లేడ్ బ్యాచ్లు, వాళ్ళని ఎంకరేజ్ చేసి, దొంగలను ఎంకరేజ్ చేసి, గంజాయి మూటను ఎంకరేజ్ చేస్తే ప్రజలందరూ తెలీదా? ప్రజలు అబ్జర్వ్ చేస్తారు కదా, ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అని పబ్లిక్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈవేళ గత ఒక 1 ఇయర్ క్రితం మీ బ్యాక్ వెళ్తే రాజమండ్రిలో చాలామంది సాయంత్రం 6-7 వెళ్ళిపోయారు ఊర్లు. ఏంటమ్మా అంత తొందరగా మా వ్యాపారం ఏంటంత తొందరగా వెళ్ళిపోతుంది, మీరు రాజమండ్రి బ్లేడ్ బ్యాచ్ ఉన్నారు కదా బాబు, ఎక్కడ పడితే కోసేస్తున్నారు కదా, నైట్ ఆటోలు ఆపేసి దోసిపోతున్నారు అన్న పరిస్థితి వచ్చింది. అది కరెక్టా? ప్రజలు శాంతియుతంగా ఉండాలి. నువ్వేం చేయండి, నువ్వు సంక్షేమ పథకాలు ఇవి, డబ్బులు ఇవి, బటన్ నొక్కు, కానీ పీస్ఫుల్నెస్ లేకపోతే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
అందరూ ఇబ్బంది పడతారు.
అందరూ ఇబ్బంది పడుతున్నారు స్టిల్. పోలీసు వాళ్ళు గుజరాత్లో మేము 5 సార్లు నెగ్గాం, 6 సార్లు నెగ్గాం మనోడితో. ఏనాడైనా ఎలక్షన్ తర్వాత టాపిక్ వచ్చిందా? ఎలక్షన్ పోటీ చేశారు, congress bjp నెగ్గి చేశారు, bjp నెగ్గింది. అక్కడతో క్లోజ్. ఏం చేయాలి ఏం చేయాలి, ఏ ఎమ్మెల్యే ఒకరు కూడా ఇచ్చేవారు మనం ఎలా అన్నారండి ఎలా అని ఎవరు అంటలా, మధ్యప్రదేశ్లో కూడా అలా అంటలే, ఎక్కడ అలా అనరు.
అవును,
మా పార్టీ అధికారం ఉన్న పార్టీ ఏ రాష్ట్రంలో అలా అనరు. ఇదేం దౌర్భాగ్యం వచ్చిన ఒక టైం మనకు ఒకసారి అవకాశం ఇచ్చారు. 5 సంవత్సరాల్లో 151 సీట్లు వచ్చింది నీకు ఫస్ట్ టైమే. 151 సీట్లు వచ్చిందంటే నువ్వు ఎంత పీస్ఫుల్గా చేసుకోవాలి, ఎంత ప్రశాంతం చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ టైము ఒక 20 సీట్లు 10 సీట్లు తగ్గేలాగా ప్రయత్నం చేయాలి. అంతేకాని మొదటిసారి అంత వ్యతిరేక కూడగట్టుకొని ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా, మంత్రులు చెలరేగిపోతుంటే మాట్లాడకుండా, వారించకుండా, ప్రజలు ఇవాళ మీడియా విస్తృతం అయిపోయింది. అదిగో పులి అని తోకంటే ఇదిగో పులి అంటున్నారు.
అరచేతిలోకి వచ్చింది.
అరచేతికి వచ్చేసింది. చిన్న ఉన్న లెంపగా కొట్టారంటే ఆయన పొడిచేసాడు అంటున్నారు. వాస్తవంగా అలా ఉంది పరిస్థితి. అలాంటి దాన్ని నువ్వు క్రియేట్ చేసావు పీస్ఫుల్ లేకుండా. అది ప్రజలు హర్షించట్లా. ప్రజలకు నువ్వేం పెట్టినా తింటారు, నేను ఇచ్చే తీసుకుంటారు, కానీ ప్రశాంతత లేకపోతే ఉండలేరు. కానీ ప్రజలు 6:30 7 గంటలకు వెళ్ళిపోవడం ఏంటండి, కొన్ని కొన్ని వచ్చిన చుట్టుపక్కల గ్రామాలలో వస్తారు, 6 గంటలు 7 గంటలు వెళ్ళిపోతున్నారు. 6 గంటలు చీకటి పడకుండా ఏంటంటే బ్లేడ్ బ్యాచ్ ఉన్నాడు రాజమండ్రిలో కోసేస్తున్నాడు కదా అందరినీ, 5 దొబ్బేస్తున్నాడు 5 దొబ్బేస్తున్నా అంటే ఎంత అవమానం మనకి. అది పార్లమెంట్ సభ్యుడు వరికట్ల పోయావు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.